శ్రీసిటీలోని క్రయోజెనిక్ ట్యాంకుల తయారీ అగ్రగామి సంస్థ యుఎస్ఏ చార్ట్ ఇండస్ట్రీస్కు చెందిన VRV Asia Pacific private limited పరిశ్రమ అత్యాధునిక క్రయోజెనిక్ సాంకేతికతతో తయారైన భారీ లిక్విడ్ నైట్రోజన్ స్టోరేజ్ ట్యాంక్ను ఈజిప్ట్లోని ప్రముఖ సంస్థ ఎయిర్ లిక్విడ్కు ఎగుమతి చేయడం ద్వారా మరో ప్రధాన మైలురాయిని అధిగమించింది. ఐదు వందల ముప్పై ఒక్క కిలోలీటర్ల సామర్థ్యం, నూట అరవై ఎనిమిది టన్నుల బరువు, సుమారు ముప్పై తొమ్మిది మీటర్ల పొడవు, ఐదు పాయింట్ నాలుగు ఐదు మీటర్ల వ్యాసం కలిగిన ఈ ట్యాంక్ క్రయోజెనిక్ ఇంజనీరింగ్లో అత్యున్నత ప్రమాణాలకు ప్రతీకగా నిలుస్తోంది. ఈ భారీ నిర్మాణాన్ని చెన్నై పోర్టుకు తరలించేందుకు ప్రత్యేక మల్టీ యాక్సిల్ లాజిస్టిక్స్ ను వినియోగించారు. ఈ ఎగుమతిని మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి గొప్ప విజయంగా అభివర్ణించిన శ్రీసిటీ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రవీంద్ర సన్నారెడ్డి, ప్రపంచ స్థాయి క్రయోజెనిక్ ఇంజనీరింగ్లో వీఆర్వీ ప్రతిభను ఇది మరింత బలపరుస్తుందని అన్నారు. శ్రీసిటీలో మొట్టమొదటి కంపెనీగా అడుగుపెట్టిన వీఆర్వీ స్థానిక మరియు అంతర్జాతీయ స్థాయిలో ఏరోస్పేస్, హెల్త్ కేర్ వంటి కీలక రంగాలకు తమ ఉత్పత్తులను సరఫరా చేసే గ్లోబల్ సంస్థగా ఎదిగిందని ఆయన పేర్కొన్నారు. ఇస్రోతో భాగస్వామ్యం, కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రాణాలను కాపాడే ఆక్సిజన్, మౌలిక వసతుల సరఫరా వంటి ఘన చరిత్ర కలిగిన వీఆర్వీ తాజా ఎగుమతితో క్రయోజెనిక్ టెక్నాలజీలో ప్రపంచ స్థాయిలో తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. ఒకటి రెండు చెన్నై పోర్టుకు తరలించిన లిక్విడ్ నైట్రోజన్ స్టోరేజ్ ట్యాంక్. మూడు శ్రీ సిటీలోని వీఆర్వీ పరిశ్రమ.